వేసవిలో వడదెబ్బ తగలకుండా తగు జాగ్రత్తలు పాటించాలి. జిల్లా కలెక్టర్ రాహూల్ రాజ్. వేసవిలో భానుడి ప్రతాపం రోజురోజుకి తీవ్ర రూపం దాల్చి ప్రజలను అనారోగ్యానికి గురయ్యేలా చేస్తున్న నేపథ్యంలో వేసవి కాలం ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య వడదెబ్బ. అధిక ఉష్ణోగ్రతలు, ఉక్కపోత కారణంగా బయట పనికి వెళ్లే వాళ్ళు కాదు, ఇంట్లో ఉండే వృద్ధులు, పిల్లలు కూడా వడదెబ్బకు గురయ్యే అవకాశాలు అధికంగా ఉంటాయని సందర్భంగా కొన్ని జాగ్రత్తలు పాటించి వడదెబ్బ తగలకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని కలెక్టర్ తెలిపారు. వడదెబ్బకు గురైనప్పుడు సరైన చర్యలు తీసుకోకపోతే ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంటుందని, వేసవిలో వడదెబ్బ తగలకుండా ఉండాలంటే శరీరానికి తగినంత నీరు అందించడం, ఎండ తగలకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవడం, తేలికైన దుస్తులు ధరించడం, మధ్యాహ్నం వేళలో బయటకు వెళ్లకపోవటం, అత్యవసర పరిస్థితుల్లో వెళ్లవలసి వస్తే గొడుగు, వడదెబ్బ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోవడం ముఖ్యం.
మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనందరం కూడా చూస్తున్నాం, రోజు రోజుకి కూడా ఎండల తీవ్రత అనేది చాలా పెరుగుతూ ఉంది. ప్రస్తుతం మన మెదక్ జిల్లాలో ఏ మండలంలో చూసినా కానీ సుమారుగా నలభై రెండు నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. మరి ఎండల తీవ్రత దృష్ట్యా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ ఎవరైతే ఉపాధి హామీ పథకం కార్మికులు కానివ్వండి, ఇతర పనులు చేసుకునే కార్మికులు అందరూ కూడా వాళ్ళ పనులని పన్నెండు గంటల లోపే ముగించుకునే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా సాయంత్రం నాలుగు గంటల తర్వాత చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పన్నెండు నుంచి నాలుగు గంటల లోపల ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సమయంలో పన్నెండు నుంచి నాలుగు గంటల సమయంలో ఎండలో తిరగకుండా ఉంటే సురక్షితంగా ఉండడం జరుగుతుంది. సో వాళ్ళు అవాయిడ్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలిగినా, అంటే ఉష్ణోగ్రత ఎక్కువ నమోదు అయినా, బాడీ టెంపరేచర్ పెరిగినా, లేకపోతే వాంతులు, విరోచనాలు లాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ కూడా వాళ్ళు సంబంధిత పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కి ఇమీడియట్గా కాంటాక్ట్ అయ్యేసి సో అక్కడ వాళ్ళు చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంది. వడదెబ్బ అనేది తగ్గకుండా తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎప్పుడు కూడా అధిక సంఖ్య అధిక సంఖ్యలో మనము నీళ్లు తాగుతూ ఉండాలి. అదేవిధంగా కొద్దిగా అలసట అనిపించినా కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మనం తీసుకుంటూ ఉండాలి. ఇంకా ఎక్కువ సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ కావాలి. ఇది ప్రివెంటబుల్, వడదెబ్బ తగలకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. ఒకవేళ వడదెబ్బ తగిలినా కానీ సంబంధిత పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని కన్సల్ట్ చేసినట్లయితే వాళ్ళు దానికి చికిత్స కూడా చేయడం జరుగుతుంది. సో జిల్లా ప్రజలందరూ కూడా మరొకసారి విన్నపం ఏంటంటే, దయచేసి పన్నెండు నుంచి నాలుగు గంటల లోపు అత్యవసరం అయితే తప్పితే వాళ్ళు ఎవరు కూడా బయటికి రావద్దు అనేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొంతమంది బయటనే పనిచేయాల్సిన అవసరం ఉంటే కూడా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని అధిక శాతం నీళ్లు తాగుకుంటా కొద్దిగా షేడ్ల సో కొద్దిగా నీడలో ఉండేటటువంటి విధంగా పనులు చేసుకునే విధంగా చేసుకోవాలనేసి కూడా వాళ్ళందరినీ కూడా జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.